దర్శన్ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక ఆనంద భైరవి తనలో తాను ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడే ఆనంద గదిలోకి రాజేశ్వరరావు వస్తాడు. ఆనంద, దర్శన్ ప్రవర్తన ఇలా మారిపోతుందని నేను కలలో కూడా ఊహించుకోలేదు. రోజు రోజుకి వాడి ప్రవర్తన వల్ల ఇంట్లో అందరం కూడా ఇబ్బంది పడుతున్నాము. ముఖ్యంగా శరణ్య. రెండవసారి వాడి చేత శరణ్య మెడలో తాళి కట్టించావు. అప్పటికైనా వాడిలో మార్పు వస్తుందేమో అనుకుంటే అప్పటికి కూడా ఇంకా వాడి ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదు అని చెప్పి రాజేశ్వరరావు చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇప్పుడు దర్శన్ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటావా ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటే ఇకప్పుడు ఆనంద, అదే నాకు కూడా అర్థం కావట్లేదండి. అటు కోడలికి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అన్యాయం చేయలేను, అలా అని ఈ కుటుంబాన్ని కూడా విడదీయలేను అని చెప్పి ఉదయం నుండి ఆలోచించి ఆలోచించి తల బద్దలైపోతుంది అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక ఇంతలో శరణ్య అక్కడికి వస్తుంది. అత్తయ్య గారు, నా వల్ల ఈ కుటుంబం విడిపోవడం నాకు ఇష్టం లేదు అత్తయ్య గారు, అందుకే నేను దర్శన్ గారికి విడాకులు ఇస్తాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. దాంతో ఆనంద ఎంతో బాధపడుతూ, అమ్మ శరణ్య, నేను బతికుండగా ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు అన్యాయం జరగనివ్వను. దయచేసి నా మీద నమ్మకం ఉంచు. ఈ సమస్యకి నేనే ఏదో ఒక పరిష్కారం ఆలోచిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య ఆనందని గట్టిగా పట్టుకొని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. నన్ను క్షమించండి అత్తయ్య గారు, అసలు ఈ సమస్య మొత్తం కూడా నా వల్లే వచ్చింది కదా. దర్శన్ గారికి నేనంటే ఇష్టం లేకపోవడం వల్లే కదా ఆయన నాకు విడాకులు ఇస్తానని అంటున్నారు. అదే ఆయన కోరుకున్నట్టుగా సమీరతో పెళ్లి జరుగుంటే ఇప్పుడు అందరూ కూడా సంతోషంగా ఉండేవారు కదా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. లేదమ్మా, అలా ఎప్పటికీ అనుకోవద్దు. సమీర లాంటి అమ్మాయి ఈ ఇంటి కోడలుగా అడుగు పెడితే ఖచ్చితంగా ఈ కుటుంబం ఎప్పుడో ముక్కలయ్యేది. నీలాగా అనుకున్న అమ్మాయి ఈ ఇంటి కోడలుగా దర్శన్ భార్యగా రావడం వాడి అదృష్టం. కానీ వాడే ఆ విషయాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. ఆ విషయం తెలుసుకున్న రోజున ఎట్టి పరిస్థితులను వాడు నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోడు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. మరోపక్క అనన్య సమీరకి ఫోన్ చేస్తూ ఉంటుంది. సమీర, ఉదయం నేను చెప్పిన ఐడియా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. దర్శన్ వేరు కాపురం పెడతానంటూ ఉదయం ఇంట్లో గొడవ చేశాడు. దర్శన్ చేసిన రచ్చకు ఆనందభైరవి ఖచ్చితంగా వేరు కాపురానికి ఒప్పుకుంటుంది. లేదంటే శరణ్యకు దర్శన్కి విడాకులు కూడా ఇప్పించేస్తుంది. రెండిటిలో ఏది జరిగినా కూడా నీకు లాభమే అవుతుంది కదా. ఒకవేళ దర్శన్ శరణ్యం తీసుకుని వేరు కాపురానికి వస్తే అక్కడ కాపురం చేసేది శరణ్య దర్శన్ కాదు, నువ్వు దర్శన్. శరణ్యని ఇంటి పని మనిషిని చేసి ఆడుకుంటూ నువ్వు దర్శన్ ఇద్దరు కూడా దానికల్లా ముందే సంతోషంగా ఉంటే అప్పుడు అది నరకం చూస్తూ దర్శన్తో కాపురం చేయలేక వెంటనే విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోతుంది అని చెప్పి అనన్య తన ప్లాన్ గురించి మొత్తం కూడా సమీరకి చెబుతూ ఉంటుంది. చాలా thanks Ananya, నా కోసం నువ్వు చాలా చేస్తున్నావు అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ముందు ముందు నేను కొట్టబోయే దెబ్బలకు ఆ ఆనంద భైరవి గిలగిల్లాడిపోవాలి అని చెప్పి అనన్య కాసేపట్లో మరిది గారు వస్తారు. వేరు కాపురం గురించి ఏ నిర్ణయం తీసుకున్నావని ఆనంద భైరవిని అడుగుతారు. అప్పుడు చూడు ఆ ఆనంద భైరవి రియాక్షన్ ఎలా ఉంటుందో అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక కొద్దిసేపటికి దర్శన్ షాప్ నుండి ఇంటికి తిరిగి వస్తాడు. అమ్మా, విడాకుల విషయంలో నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావో అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఆనంద భైరవి ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. దాంతో దర్శన్, నువ్వు మౌనంగా ఉన్నావంటే వేరు కాపురానికి ఒప్పుకున్నట్టే కదా, సరే పద శరణ్య, మనం వెళ్ళిపోదాం, ఇకపై ఈ ఇంటికి మనకు ఎటువంటి సంబంధం ఉండదు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో దర్శన్ శరణ్యని తీసుకుని వెళ్తూ ఉంటే ఆనంద భైరవి శరణ్య చెయ్యి పట్టుకొని శరణ్య ఎక్కడికి రాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఓ, అయితే నాకు మొత్తం అర్థమైపోయింది. నేను ఈ ఇల్లు దాటి వెళ్లకుండా ఉండాలంటే శరణ్యకు నాకు విడాకులు ఇప్పించమని కండిషన్ పెట్టాను కదా, విడాకులు ఇప్పించాలని నువ్వు డిసైడ్ అయిపోయావన్నమాట, చాలా thanks అమ్మా అంటూ దర్శన్ శరణ్య వైపు చూస్తూ, చూడు శరణ్య, నీకు కూడా ఈ కుటుంబాన్ని వదిలి రావడం ఇష్టం లేదని నాకు అర్థమైంది, కాబట్టి మనం విడాకులు తీసుకుందాం అని దర్శన్ అంటూ ఉంటాడు. అది కాదండి, ఎన్నో ఏళ్ళుగా అత్తయ్య గారు ఈ కుటుంబం కోసం చాలా కష్టపడ్డారు. అందరం కలిసి ఉండాలని అత్తయ్య గారు ఎంతగానో కోరుకున్నారు. అటువంటిది ఇంటిని ముక్కలు చేసి ఇంట్లో వాళ్ళను వదిలి వెళ్ళటం ఏంటండి? ఒక్కసారి ఈ విషయం గురించి ఆలోచించండి అని శరణ్య అంటూ ఉంటుంది. ఆలోచించడానికి ఏమీ లేదు, నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను. అయినా విడిపోవడానికి నువ్వు ఒప్పుకున్నప్పుడు నీతో కలిసి ఉండాల్సిన అవసరం కూడా నాకు లేదు. నేను ఆల్రెడీ విడాకుల పేపర్స్తో కూడా సిద్ధంగా ఉన్నాను. ఇదిగో ఈ విడాకుల పేపర్స్ మీద ఇప్పుడే సంతకం పెట్టు అని దర్శన్ అంటూ ఉంటాడు. రే దర్శన్, ఒక్కసారి ఆలోచించరా అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక ఆలోచించడానికి ఏం లేదమ్మా, విడాకులు తీసుకోవడం గ్యారంటీ అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇదిగో వీటి మీద సంతకం పెట్టు అని చెప్పి శరణ్యకు దర్శన్ ఆ విడాకుల పేపర్స్ని చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య సంతకం చేస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, వద్దమ్మా, నువ్వు సంతకం చేయొద్దు అని ఆనంద అంటూ ఉంటే, దయచేసి నన్ను ఆపొద్దు అత్తయ్య గారు, దర్శన్ గారు నా వల్ల సంతోషంగా ఉండట్లేదు, దీని అంతటికీ కారణం నేనే కాబట్టి ఈ కుటుంబం విడిపోకుండా ఉండాలంటే నేను ఇంట్లో ఉండకూడదు అని చెప్పి శరణ్య ఎంతో బాధగా ఆ విడాకుల పేపర్స్ మీద సంతకం చేస్తూ ఉంటుంది. సరిగ్గా శరణ్య విడాకుల పేపర్స్ మీద సంతకం చేసే ఆఖరి నిమిషంలో ఇంటికి పోలీసులు వస్తారు. ఆనంద మేడం, ఆనంద మేడం అని చెప్పి ఇన్స్పెక్టర్ పిలుస్తూ ఉంటే, చెప్పండి ఇన్స్పెక్టర్, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఎవరితను అని చెప్పి పక్కనున్న వ్యక్తి వైపు ఆనంద ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో ఇతని పేరు రాజేష్ అని దర్శన్ మీద ఇతను కేసు పెట్టాడని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. దాంతో ఆనంద, ఏంటి ఇన్స్పెక్టర్ మీరు అనేది, ఎవరితను, మా అబ్బాయి దర్శన్ మీద ఇతను ఎందుకు కేసు పెడతాడు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ ఇన్స్పెక్టర్, ఇతను మరెవరో కాదండి, సమీర భర్త. మీ అబ్బాయి దర్శన్ సమీర ఇద్దరు ప్రేమించుకున్నారట. ఇతని భార్య ఇతన్ని వదిలేసి దర్శన్తో తిరుగుతుందట. దాంతో ఇతను తన భార్యకు ఎంత నచ్చజెప్పినా ఆవిడ వినకపోవడంతో దర్శన్ గారి మీద కేసు పెట్టారు. ఇది రెండు కుటుంబాలకి సంబంధించిన విషయం కాబట్టి ఒకసారి కౌన్సిలింగ్ ఇద్దామని మేము ఇక్కడికి వచ్చాము అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆనంద, నువ్వు చెప్పేది నిజమా బాబు, సమీర నిజంగా నీ భార్యనా అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, అవును మేడం, కావాలంటే ఈ పెళ్లి ఫోటో కూడా చూడండి. మా పెళ్లి జరిగి 3 ఏళ్ళు అవుతుంది. కాలేజీలో ఉన్నప్పుడే మేమిద్దరము ప్రేమించుకున్నాము, పెళ్లి కూడా చేసుకున్నాము. కానీ సమీర మాత్రం నన్ను మోసం చేసి దర్శనాన్ని అతన్ని ప్రేమించి అతనితో తిరుగుతుందని నాకు తెలిసింది. విడాకులు ఇవ్వమని నన్ను ఎంతగానో ఫోర్స్ చేసింది. కానీ తనకి విడాకులు ఇవ్వడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే కొన్నాళ్ళ పాటు నేను దూరంగా ఉంటేనైనా తనలో మార్పు వస్తుందేమో అనుకున్నాను. కానీ సమీరలో ఎటువంటి మార్పు రాకపోగా ఈ దర్శన్తో కలిసి మరీ విచ్చలవిడిగా తిరగడం మొదలుపెట్టింది. రీసెంట్గా పెళ్ళి కూడా చేసుకోబోయిందట అని చెప్పి శ్రీను ఆనంద భైరవికి జరిగింది మొత్తం కూడా చెబుతూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద, దర్శన్ చూసావు కదా అతను చూపిస్తున్న ప్రూఫ్, సమీరతో అతనికి పెళ్ళైనట్టుగా ఫోటో కూడా చూపిస్తున్నాడు. ఇప్పటికైనా ఆ సమీర నిజస్వరూపం ఏంటో నీకు అర్థమవుతుందా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. రే, నువ్వు చెప్పేది అబద్ధం కదా, సమీర అలాంటిది కాదు. సమీర గురించి నాకు బాగా తెలుసు. కావాలని మమ్మల్ని ఇద్దరిని విడదీయటం కోసమే మీరందరూ కలిసి నాటకం ఆడుతున్నారు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో ఆనంద, చూడు దర్శన్, సమీర మీద నీకున్న గుడ్డి ప్రేమ వల్ల తన గురించి నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు. కానీ ఎవరికి ఎవరిని మోసం చేయాల్సిన అవసరం లేదు నాన్న. మొదటి నుండి నీకు చెప్తూనే ఉన్నాను, ఆ సమీర బ్యాక్గ్రౌండ్ ఏంటో, తన పుట్టు పూర్వత్రాలు ఏంటో తెలుసుకుని ప్రేమించమని. కానీ నువ్వు నా మాట వినలేదు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. సమీర ఆల్రెడీ ఒక అతన్ని పెళ్లి చేసుకుని మోసం చేసి మళ్ళీ డబ్బు కోసం నిన్ను వలలో వేసుకుని నిన్ను కూడా పెళ్లి చేసుకోవాలని ప్రయత్నిస్తుంది. ఇప్పటికైనా నువ్వు ఆ సమీర మాయలో నుండి బయటపడు అని చెప్పి ఆనంద దర్శన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ సమీర నిజస్వరూపం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. తర్వాత ఆనంద సమీర భర్తతో, చూడు బాబు, ఇన్ని రోజులు మా అబ్బాయికి ఆ సమీర గురించి నిజం తెలియదు కాబట్టి ఆ సమీర మాయలో పడి తన భార్యను కూడా నిర్లక్ష్యం చేశాడు. ఇప్పుడు సమయానికి ఆ దేవుడి దయ వల్ల నువ్వే వచ్చి మా వాడి కళ్ళు తెరిపించావు, ఆ సమీర నిజస్వరూపాన్ని బయటపెట్టావు. చాలా thanks బాబు. ఇక ఎప్పటికీ మా అబ్బాయి ఆ సమీర వైపు కన్నెత్తి చూడడు. నీ భార్య సమీరకు బుద్ధొచ్చేలాగా నువ్వే చెయ్యి, ఇక మీదటైనా తనని అదుపులో పెట్టుకో అని ఆనంద భైరవి రాజేష్కి చెబుతుంది. సరే మేడం, తప్పకుండా అని చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. సరే మేడం, ముందు జాగ్రత్తగా ఇది ఫ్యామిలీ ప్రాబ్లం కాబట్టి అతను కేసు పెట్టినా ఒకసారి మాట్లాడడం మంచిదని నేనే అతన్ని తీసుకుని ఇక్కడికి వచ్చాను అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇన్స్పెక్టర్ గారు, మీరు మాకు చేసింది మామూలు సాయం కాదు, నిజంగా చాలా పెద్ద సాయం చేశారు అని చెప్పి ఆనంద భైరవి అతనికి thanks చెప్తూ ఉంటుంది. ఇక అతను అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత, అమ్మ శరణ్య, నువ్వు దర్శన్ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా.
ఆ సమీర నిజస్వరూపం ఎటువంటిదో బయటపడింది కదా, ఇక ఈ జన్మలో నీ భర్త దాని జోలికి పోడు అని చెప్పి ఆనంద శరణ్యకి చెబుతూ ఉంటుంది. ఇక దర్శన్ సమీర నిజస్వరూపం బయటపడడంతో తల వంచుకుని గదిలోకి వెళ్ళిపోతాడు. మరోపక్క అనన్య ఆ సమీరకు ఇదివరకే పెళ్ళైందా, అనవసరంగా దాన్ని నమ్మి ఇన్ని రోజులు దానికి సపోర్ట్ చేశాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి అనన్య దగ్గరికి వెళ్ళి అనన్య చెంప పగలగొడుతూ, వస్తే గుంటనక, నా కొడుకు వేరు కాపురం పెడతానని అనడానికి నీ ప్లాన్ కూడా ఉందని నాకు తెలియదు అనుకుంటున్నావా? అందుకే ఆ సమీర పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా బయటకు తీశాను. నా టైం బాగుండబట్టి దానికి ఇదివరకే పెళ్ళయ్యి భర్తకున్నా ఉన్నాడు. ఆ భర్త అడ్రస్ని కనిపెట్టి వాడిని ఇక్కడికి రప్పించింది నేనే అని చెప్పి ఆనంద అనన్యకు ఊహించని షాక్ ఇస్తుంది. చూడు, ఇంకొక్కసారి నా కోడలు కాపురంలో నిప్పులు పోయాలని చూస్తే దర్శన్ శరణ్యకు విడాకులు ఇవ్వడం కాదు, రోహిత్ నీకు విడాకులు ఇచ్చేలాగా చేస్తాను, జాగ్రత్త, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పి ఆనంద అనన్యకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.